సంఘంలోని చెత్త సంపద కేంద్రాన్ని స్వచ్ఛ భారత్ మిషన్ జిల్లా కోఆర్డినేటర్ వంశీ, డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్ సందర్శించారు. చెత్త సంపద కేంద్రంలో నిరుపయోగంగా ఉన్న ప్లాస్టిక్ ష్రెడర్ యంత్రాన్ని వారు పరిశీలించారు. ప్లాస్టిక్ ష్రెడర్ యంత్రాన్ని త్వరితగతిన వినియోగంలోకి తెచ్చేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. ఈ యంత్రం వినియోగంలోకి రావటం వలన గ్రామంలో ప్లాస్టిక్ వ్యర్థాలను చెత్త సంపద తయారీ కేంద్రానికి తరలించి ప్లాస్టిక్ ను పొడిగా తయారు చేసి రోడ్డు నిర్మాణానికి వాడొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నర్సయ్య పాల్గొన్నారు.
2017 6 18లో ప్లాస్టిక్ షెడ్డర్ అని చెప్పని ప్రతి మండల హెడ్ క్వార్టర్కి ప్లాస్టిక్ షెడ్డర్ మిషన్ ఒక మిషన్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఆ మిషను కాలక్రమేణా అది వాడుకలో లేకుండా పోవడం జరిగింది. దాన్ని మళ్ళీ పునఃపరిశీలించి రిపేర్లు చేయించి ఆ మిషన్ ద్వారా ఉపయోగం ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలని మనం గ్రామ పంచాయతీలో సేకరించిన ప్లాస్టిక్ వ్యర్థాలని ఆ మిషన్ ద్వారా పౌడర్ చేయించి ఆ పౌడర్ని రోడ్లకు ఉపయోగిస్తారు. కాబట్టి ఆ ప్లాస్టిక్ షెడ్డర్ మిషన్ని మళ్ళీ రిపేర్ చేయించి మళ్ళీ వాడుకలోకి తీసుకొచ్చేందుకు కృషిలో భాగంగా ఈరోజు సెంట్రల్ టీం వారు వచ్చి ఈ సంఘం పంచాయతీ వద్ద ఉన్న ఎస్డబ్ల్యూబి షెడ్ వద్ద ఈ ప్లాస్టిక్ షెడ్డర్ని పరిశీలించడం జరిగింది.